Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు నిన్న మదర్స్ డే సందర్భంగా మరికొన్ని పోస్టులను కూడా ఈవినింగ్ పోస్ట్ చేయడం జరిగింది. అయితే మదర్స్ డే సందర్భంగా తన మదర్ ఫొటోస్ని పెడుతూ, వీడియోస్ని పెడుతూ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది రిషి సార్. అదే కాకుండా తీర్థరూప తండేవారిలో సితారా గారు తనకి మదర్గా యాక్ట్ చేయబోతున్నారన్న సంగతి ఈ రోజైతే రివీల్ అయింది. సితారా గారు తీర్థరూప తండేవారిగాలో యాక్ట్ చేస్తున్నారన్న సంగతి తెలుసు, కానీ ఎవరికి మదరు ఏంటనేది ఇంకా క్లారిటీ లేదు. కానీ నిన్న మదర్ సాంగ్తో పెడుతూ సితారా గారు పిక్స్ అన్నింటినీ కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా షూటింగ్లో భాగంగా సితారా గారు హాస్పిటల్ బెడ్ మీద అంటే అక్కడే ఉంటూ సరదాగా షూటింగ్ టైంలో ఫొటోస్ అన్నీ తీస్తూ ఆ ఫొటోస్ ఎలా ఉన్నాయో తనకు చూపిస్తున్నటువంటి వీడియో కూడా నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకున్నారు రిషి సార్. అవే కాకుండా మూవీకి సంబంధించిన పిక్స్ కూడా నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో రిలీజ్ చేయడం జరిగింది. పిక్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇంకా సితారా గారు, ముఖేష్ సార్ అయితే నిజంగా మదర్ అండ్ సన్ లాగే ఉన్నారు. చాలా న్యాచురల్గా ఉన్నది. ఆ పిక్స్ అన్నింటినీ కూడా నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.